నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని ఆర్ఎస్లో గల రైల్వే ట్రాక్. ఈ ట్రాక్ ఎక్కడికి వెళ్తుందంటే మనం వెళ్తున్నాం గౌతమేశ్వర దేవాలయానికి వెళ్తున్నాం. ఈ గౌతమేశ్వర దేవాలయానికి వెళ్ళాలంటే ఈ రైల్వే ట్రాక్ దాటుకొని వెళ్ళాలి. అంటే గుత్తి రైల్వే స్టేషన్కు తూర్పు వైపున క్యాబిన్కి ఎదురుగా ఉన్నటువంటి ఈ పట్టాలు, ఈ పట్టాలు దాటిన తర్వాత మరి గౌతమేశ్వర ఆలయం మనకు వస్తుంది. మరి ఈ గౌతమేశ్వర ఆలయానికి సంబంధించి మరి చరిత్ర ఉంది. సనాతన కాలంలో పురాతనంగా ఉన్నటువంటి త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు, లక్ష్మణుడు దశరథ మహారాజుకి విజ్ఞప్తి చేసిన మేరకు వీళ్ళిద్దరినీ మరి సుబాహుడు, మారీచుడు అనేటువంటి రాక్షసులు తన తపస్సును భగ్నం చేస్తున్నటువంటి నెపంతో రాముని లక్ష్మణ్ణి వెంట తోడుకొని మరి తన యాగస్థలికి వెళ్ళే మార్గంలో ఆనాడు ఈ దండకారణ్యములో ఈ గౌతమ మహర్షి ఆశ్రమం ఏర్పాటు చేసుకున్నాడు. అంటే త్రేతాయుగంలో ఈ రాయలసీమ ప్రాంతం అంతా దండకారణ్యమే, అంతా పూర్తిగా అరణ్యంగా ఉండేది. అటువంటి నేపథ్యంలో మరి విశ్వామిత్రుడు రాముని లక్ష్మణ్ణి తోడుకొని వస్తుంటే ఇది ఆనాడు గౌతమి ఆశ్రమం గౌతమి పురిగా ఉండేది, ప్రస్తుతం గుత్తిగా మారింది. ఈ గౌతమ ఆశ్రమానికి అతి సమీపంగా వచ్చినప్పుడు అంతకుముందు ఒకరోజు గౌతమ మహర్షి యొక్క భార్య అహల్య ఎస్ఎస్ పల్లి అంటే ప్రస్తుతం ఉన్న సూర్యసింగనపల్లి ఒక చెరువు ఉంది. ఆ చెరువుకి వెళ్ళినప్పుడు ఇద్దరు గంధర్వులు మరి ప్రేమించుకుంటుంటారు. వాళ్ళని చూ చూస్తూ తన్మయంలో ఉండి ఆశ్రమానికి ఆలస్యంగా చేరుకుంటుంది. దీన్ని పసిగట్టినటువంటి గౌతమ మహర్షి ఆమెను శిలగా మారిపోగాక అని శాపం పెడతాడు. స్వామి, నేను చేసిన తప్పు ఏమిటి, దయచేసి మరి శాపానికి సమస్యకి పరిష్కారం చెప్పండి అంటే, పుణ్యపురుషుడు మన ఆశ్రమానికి వచ్చినప్పుడు ఆయన యొక్క పాదము నీకు సోకినప్పుడు తిరిగి నువ్వు యథాస్థలికి వస్తావు అని చెప్పి ఆశీర్వదిస్తాడు. అలాగా శ్రీరామచంద్రుడు లక్ష్మణుడు ఈ ఆశ్రమానికి వచ్చినప్పుడు శ్రీరాముని యొక్క పాదము తగిలినప్పుడు ఆ యొక్క శిలగా ఉన్నటువంటి అహల్య తిరిగి అహల్యగా మారుతుంది. ఆ సందర్భంగా మరి శ్రీరామచంద్రుడు ఆ యొక్క అక్కడే ఉన్నటువంటి ఆశ్రమానికి ఆనుకొని ఉన్నటువంటి కొండల్లో మరి శ్రీరాముడు లక్ష్మణుడు కూడా గోళీలు ఆడుకున్నట్టు గుర్తులు ఇప్పటికీ ఉన్నాయని చెప్తారు. అటువంటి సందర్భంలో మరి ఆ శ్రీరామచంద్రుడు ఈ ఆలయంలో నిర్మించినటువంటి శివలింగానికి ప్రస్తుతం పూజలు నిర్వహిస్తున్నారు. ఇక్కడ విశాలమైనటువంటి ఈ కొండకు దిగువ ప్రాంతంలో విశాలమైన ప్రాంతం ఉంది. ఇందులో మరి ఆంజనేయ స్వామి విగ్రహము, ఈశ్వరుని యొక్క దేవాలయము, మరి పరమ పవిత్రమైనటువంటి ఇక్కడ ఒక త్రవ్వకాలు కూడా ఉన్నాయి. ఇక్కడి నుంచి కొన్ని ప్రాంతాలకు వెళ్తాననేటువంటి కూడా నానుడిగా ఉంది. ఇటువంటి నేపథ్యంలో మరి శివరాత్రి పర్వదినంలో మరి బాజా భజంత్రీల మధ్య ఈరోజు రాత్రికి మరి ఈశ్వర పార్వతి కళ్యాణము కొనసాగడానికి నిర్వాహకులు అన్ని ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. ఈ కొండంలో ఈ బిలంలోనే ఈ యొక్క స్వామివారి యొక్క విగ్రహ ఈశ్వరలింగము ఇక్కడ ఉంది. మరి దాన్ని చూసుకుంటే ఇక్కడ మరి గురు దత్తాత్రేయ స్వామి విగ్రహాలు ఉన్నాయి. మరి ప్రక్కనే మరి ఈశ్వరుని యొక్క విగ్రహాలు ఉన్నాయి. అన్నిటికి సంబంధించినటువంటి ఆలయాలు చిన్నవైనప్పటికీ కూడా సొరంగాల్లో ఉండడం వల్ల అది ప్రత్యేకత నెలకొని ఉంది. ఈ యొక్క గౌతమేశ్వర ఆలయానికి ఎటువంటి భూములు ఏమీ కూడా లేవు. కానీ మరి ఇక్కడికి సంబంధించి రైల్వే ఉద్యోగస్తులే ప్రతి ఏటా విరాళాలు వేసుకొని ఈ యొక్క ఆశ్రమాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. మరి అటువంటి సందర్భంలో మనం ఆ గౌతమాశ్రమానికి సనాతన ధర్మం నుంచి అంటే త్రేతాయుగం నుంచి మరి పేరు ప్రఖ్యాతులు కొనసాగుతూనే ఉన్నాయి. అయితే ఈ దేవాలయము కొండల్లో ఉండడం, ప్రజలకు అనుకూలంగా లేకపోవడం, ఈ దేవాలయానికి ఈ రైల్వే క్వార్టర్స్ మధ్యలో రైల్వే ట్రాక్ ఉండడం, కనీసం రోడ్డు సౌకర్యం లేకపోవడం వల్ల ప్రజలు ఇబ్బందికి గురవుతున్నారు. ఈ నేపథ్యంలో మరి ప్రభుత్వం దేవాదాయ ధర్మాదాయ శాఖ పరిధిలో లేనిటువంటి దేవాలయాన్ని ఆదరించాలని పలువురు భక్తులు కోరుతున్నారు. ఏదేమైనా చూడండి, పూర్తి స్థాయిలో వీరు పరవశించిపోయేటువంటి ఈ యొక్క ప్రకృతిని, ఈ ఆలయాల్ని పూర్తిగా చూడండి, పరవశించి పోవాలని కోరుతున్నాం. మరి చివరిగా చూస్తే ఇక్కడే దత్తాత్రేయ ఆశ్రమము దేవాలయము, షిరిడి సాయి దేవాలయం కూడా దాదాపు నలభై ఏళ్ళ క్రితం నిర్మించారు. దీన్ని కూడా మరి భక్తులే చందాలు వేసుకొని గుడి నిర్మించారు. గతంలో నలభై ఏళ్ళ క్రితం చాలా చిన్నదిగా ఉంది, ప్రస్తుతం పెద్ద గుడి నిర్మించారు. ఇక్కడ కూడా ప్రతి గురువారము భక్తి భావాలతో పూజలు పునస్కారాలు కొనసాగుతుంటాయి. ఇందులో భాగంగా ప్రజలు ప్రస్తుతం జనం లేకపోయినా సాయంత్రానికి భారీ ఎత్తున కార్యక్రమాలు కొనసాగడానికి జనం తండోపతండాలుగా వస్తారు. మరి ప్రతి ఒక్కరు కూడా మరి గుత్తికి చెందినటువంటి గౌతమాశ్రమం ఇక్కడ ఉండడం, త్రేతాయుగం నుంచే శ్రీరామచంద్రుడు ఈ నడిచిన స్థలం కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఆలయాన్ని వెళ్ళి పవిత్రులు కావాలని చెప్పి మరి ఏపీ జీరో న్యూస్ మీ ద్వారా కోరుతోంది.